శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శారదా శారదాంభోజవదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధి సన్నిధిం క్రియాత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కింకరీ యస్య సా మాయా శంకరాచార్యమాశ్రయే. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. మనం ఒకటి చదువుతున్నాము అంటే ఆ శ్లోకంలోని భావంతో గనక మనం చదువుతూ ఉంటే మనసు తాదాత్మ్యం పొందుతుంది. ఎప్పుడు మనస్సు తాదాత్మ్యం పొందుతుందో అప్పుడు ఆనందం కలుగుతుంది. ఒక రుచి రుచికరమైన పదార్థాన్ని తిన్నప్పుడు ఆనందం కలుగుతుంది, నోటికి ఆనందం కలుగుతుంది. ఒక చక్కటి బొమ్మను చూసినా, ప్రకృతిని చూసినా అంటే కళ్ళకి ఆనందం కలుగుతుంది. అవునా? మరి మనసుకి ఎప్పుడు ఆనందం కలుగుతుంది? మన మనసు మనము చేసే ఏ పనిలో అయితే తాదాత్మ్యం పొందుతామో ఆ తాదాత్మ్యం పొందినది శాశ్వతంగా ఉండాలి. ఈరోజు ఇది చూసి తినంగానే, ఆ స్వీట్ తినంగానే అయిపోతుంది, మళ్ళీ రెండోసారి తినమంటే తినలేము, ఎగటి పుట్టిద్ది. అవునా? ఏదైనా సరే తిండి అనేది కాసేపు వరకు తినగలం, ఎక్కువ ఎక్కువ తిని దాంట్లోని ఆనందాన్ని కాసేపు మాత్రమే పొందగలుగుతాం. ఒక బొమ్మను చూసి ఇంకొక బొమ్మను చూసిన తర్వాత ఇంకా తాదాత్మ్యం పొందుతాం. అలానే భగవంతుడిలోకి ఎప్పుడైతే మనం ఆనందంగా శాశ్వతంగా తాదాత్మ్యం పొందుతామో అదే గురువులు మనకి చూపించిన బాట soundarya lahari. ఎంత ఆనందము, మనసుకి శాశ్వతమైన ఆనందం, మనసుకి శాశ్వతమైన ఉత్సాహం, మనసుకి ఎప్పుడు తాదాత్మ్యం పొందే భావన, ఇవన్నీ కలిగించేవే జగద్గురువులు చెప్పిన బాటలో నడిచిన ప్రతి శ్లోకము, జగద్గురువులే కాదు ఏది ఉన్నా, వ్యాస భగవానుడు చెప్పినవైనా, ఇంకొకరు చెప్పినవైనా, గురువు శ్రీకృష్ణ భగవానులు చెప్పినవైనా, ఏవైనా మనసుకి ఆనందాన్ని కలిగించేవి. అయితే ఇక్కడ శుక్లాం భరధరం విష్ణుం అంటున్నాము. ఈ శ్లోకం వినంగానే మనం అందరం ఏమనుకుంటాము? విష్ణు అని అనిపిస్తుంది కదా, విష్ణుమూర్తిదా ఈ శ్లోకం అనిపిస్తుంది. అవునా? అసలు ఎవరికి సంబంధించిన శ్లోకము, ఎవరిని మనం కొలుస్తున్నాము ఈ శ్లోకంలో అంటే శుక్లాం అంటున్నాం, శుద్ధమైన, భరధరం విష్ణుం. విష్ణుం అనే పదానికి అర్థం విశ్వం విష్ణుర్వ షట్కారో అంటున్నాము. ఈ విశ్వం మొత్తము వ్యాపించిన ఏదైతే జీవమైన పదార్థం ఉంటుందో దాని పేరే విష్ణువు. అంటే ఇప్పుడు శివుడు అంటున్నాము. శివుడు అంటే చైతన్యం, చైతన్యం రూపంలో అంటే జీవ రూపంలో సర్వం శివమయం అంటున్నాము. సర్వం శివమయం అంటే ఈ జీవ ఈ సృష్టిలో మొత్తము జీవుడు ఉన్నాడు. జీవి జీవించి ఉన్న ఉన్నద మొత్తము ఈ జీవి ఉన్నాము కాబట్టే శివమయం. అదే మనము మనలో జీవం పోతే ఏమవుతుంది? శవం. అంటే ఈ జీవం ఎక్కడ ఉంటుంది? విశ్వంలో ఉంటుంది. శివ హరిహరుల సమ్మేళనం ఈ జీవి, ఈ జీవితము. అంటే హరుడు అంటే మనల్ని హరించే ఈ జీవిలో హరి హర బ్రహ్మలు మొత్తము ముగ్గురు ఉన్నారు ఈ ప్రపంచంలో. ఏంటి? సృష్టి స్థితి లయ. ఆ సృష్టి స్థితి లయకు కారకుడైతే ఎవరైతే ఉన్నారో, విశ్వవ్యాప్తంగా ఎవరైతే వ్యాపించి ఉన్నారో వారిని నేను కొలుస్తున్నాను. నా విఘ్నాలను తొలగించే ఆ స్వామికి నేను నమస్కారం చేస్తున్నాను అంటూ ముందుగా విఘ్నపతిని మనం వేడుకుంటున్నాము. ఆ తర్వాత గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్ దేవో మహేశ్వర అంటున్నాము. ఇక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నాం. బ్రహ్మ అంటే ఏమిటి? ఏ దేనినైనా పుట్టించగలిగిన సామర్థ్యం కలవాడు. ఆ పుట్టించిన దానిని విశ్వవ్యాప్తం చేసేవాడు విష్ణు. మహేశ్వరుడు దానిని శాశ్వతంగా ఉంచేవాడు. అంటే గురువు అంటే ఎవరు? ఇక్కడ మనకేం తెలుసుకోవాలి? గురువు అంటే గురువు అంటే పుట్టించేవాడు, దానిని వ్యాపించేవాడు, దానిని శాశ్వతంగా ఉంచేవాడు. అలాంటి వాళ్ళే గురువులు. తస్మై శ్రీ వాళ్ళెవరు? పరబ్రహ్మ స్వరూపులు. అలాంటి పరబ్రహ్మ స్వరూప తత్వంలో ఉన్న ఆ గురువులకి నేను నమస్కారం చేస్తున్నాము అని అర్థం. ఆ తర్వాత అమ్మవారిని వేడుకున్నాము. శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయ. ఇలా ఈ కింద వచ్చేసేసరికి కింద మూడు శ్లోకాలు భారతీ తీర్థ స్వామిని, జగద్గురువుల ఆదిశంకరాచార్యుల వారిని, విధుశేఖర భారతీ తీర్థ స్వామిని, ఇలా వారిని అందరినీ తలుచుకుంటూ మన సౌందర్య లహరిలోకి వెళదాం. soundarya lahari అసలు ఎలా వచ్చింది, ఎవరు దీనిని రచించారు, ఎవరి ప్రేరణ దీనికి ఉన్నది అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. శంకరులు, శంకర ఆచార్యులు, ఆచార్యులు అనగానే మనకి ఒక గురువు, శంకరాచార్యులు అనగానే ఒక గురుతత్వము, గురుబోధ మనకి కనిపిస్తుంది. అంటే మనకి ఏదైనా తప్పుడు దారిలోకి వెళుతూ ఉన్నప్పుడు గురువు మనకి ఒక రూపంలో వచ్చి మనల్ని ఆదుకుంటాడు అనేది ఆచార్య తత్వాన్ని సూచిస్తుంది. మన భారతదేశంలో శంకరాచార్యులు వారు పుట్టినప్పుడు అవైదికంగా ఉన్నవి. అంటే ఆ అవైదికం ఎలా ఉన్నది, వేద శాస్త్రాలను కాస్త ఆ దాన్ని ఏమంటారు, మాది గొప్ప మాది గొప్ప అనే ప పద్ధతిలో ఉన్నారు. షణ్మస షణ్మత స్థాపన చేశారు. అంటే నీ మతం నీకు గొప్ప, మతం అంటే ఇక్కడ కులము మతము అంటే వేరేగా కాదు. బ్రాహ్మ ఆ బ్రహ్మను పూజించే వాళ్ళు నా నావాడు గొప్ప, విష్ణువును పూజించేవాడు నావాడు గొప్ప, శివుడిని పూజించే వాళ్ళు, ఇలా రకరకాల అవైదికాలు ఏర్పడ్డాయి. అందుకని ఆ అవైదికాలు అన్నింటినీ తొలగించేసేసి షణ్మ స్థాపన చేసి వేదపరముగా అన్ని పనులు జరగాలి అనేటట్లుగా చేశారు. అప్పుడే అప్పట్లో ఏం జరుగుతుంది, అవైదికంగా జరిగే పనులు అంటే జంతు బలులు, నరబలులు ఇచ్చి దేవతా రూపాలను ఉగ్ర రూపంలోనికి తీసుకొచ్చేటట్లుగా అలా కార్యక్రమాలు చాలా చేస్తూ ఉన్నారు. అలాంటి చేస్తూ ఉండే మనం ప్రతి గుడిలో కూడా ఎక్కడ చూసినా కూడా శంకరాచార్యులు వారు స్థాపించిన శ్రీచక్రం ఇక్కడ అని మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ దేవతలో ఉన్న ఉగ్రతను తగ్గించి దేవతకి శాంతి స్వరూపాన్ని చేయటం కోసము ప్రతి దేవాలయంలో ప్రతి దేవాలయంలో శంకరాచార్యులు వారు మనకి శ్రీచక్రాన్ని స్థాపించారు. అలా శంకరులు భారతదేశములోని అన్ని దేవాలయాలకు నడిచి వెళ్ళారు. ముప్పై మూడు సంవత్సరాలు మాత్రమే తను ఈ భూమి మీద ఉన్నప్పుడు ఈ ముప్పై మూడు సంవత్సరాలలో
అంత చిన్న వయసులో ఆ ముప్పై మూడు సంవత్సరాల వయసులోనే భారతదేశంలో ఉన్న ప్రతి దేవాలయాన్ని సందర్శించి అవైదికంగా ఉన్న ఎన్నో దేవాలయాలను పునరుద్ధరించిన మహానుభావుడు ఆదిశంకరాచార్యుల వారు. వారు రచించిన సౌందర్య లహరిని మనం నేర్చుకుందాం.
మనం soundarya lahari అది ఎలా వచ్చింది అన్న విషయానికి చూసుకుంటే, జగద్గురువులు ఆదిశంకరాచార్యుల వారు ఎన్నో వాటి మీద తాను తన యొక్క ఆ భాగవతం, భగవద్గీత మీద, అన్నిటి మీద, పురాణాల మీద, అన్నిటి మీద వ్యాఖ్యానం రాశారు. కానీ లలిత సహస్రనామ స్తోత్రాలకి మాత్రము తాను రాయలేదట. దాని యొక్క కొరత తీర్చాలి అనుకున్నారు ఆది దంపతులు. అందుకోసం అని చెప్పని వారు తమ యొక్క యోగ శక్తితోటి శంకరాచార్యులు వారిని కైలాసానికి పిలిపించుకొని అమ్మవారు soundarya lahari గ్రంథం ఇస్తే శివుడు ఆయనకి ఐదు స్ఫటిక శివలింగాలను ఇచ్చారు అని చెప్తారు. అయితే వాటిల్ని తీసుకొని కైలాసాన్ని తీసి కైలాసం నుంచి వాటిల్ని తీసుకొని వస్తూ ఉంటే నందికేశుడు హటకాయించి శివలింగాలను ఇచ్చి ఆ తీసుకో అని అన్నారు. అవి చూసి ఈ soundarya lahari గ్రంథం అమ్మవారిచ్చిన ఆ గ్రంథాన్ని చూసి భూలోకవాసులకి ఇంత విజ్ఞానం ఇప్పుడు అవసరం లేదు అని దానిలో అమ్మ ఇచ్చిన ఆ గ్రంథంలో ఉన్న శ్లోకాలని కొన్ని నందికేశుడు తీసుకొని కొన్ని అమ్మ అమ్మ ఏం చే మిగతావి నీవే పూర్తి చేయి శంకరా అని అతనికి చెప్పారు. అప్పుడు ఒకటో శ్లోకం నుంచి నలభై ఒకటవ శ్లోకం వరకు ఉన్న శ్లోకాలని ఆనందలహరి అని, నలభై రెండు నుంచి వంద శ్లోకాలను soundarya lahari అని ఒక మూడు శ్లోకాలు దానిలో చేర్చబడ్డాయి. చేర్చబడ్డాయి కాబట్టి ప్రక్షిప్తం చేయబడ్డాయి కాబట్టి దానిని ప్రక్షిప్త శ్లోకాలు అని అంటారు. అయితే ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఈ సౌందర్య లహరిలో నూట మూడు శ్లోకాలతో కూడినది మీకు పీడిఎఫ్ పెట్టాను, అది మనం నేర్చుకుంటాం. అసలు సృష్టి, స్థితి, లయ వీళ్ళ ముగ్గురు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీరు ముగ్గురు అధిపతులుగా మనకి చెప్తూ ఉంటారు. ఎట్లాగా? ఒక గుణంతో ఉంటారు అని చెప్తారు. త్రిగుణాలలో ఒక్కొక్క గుణం ఒక్కొక్కళ్ళు. ఏమిటి? బ్రహ్మకు రజోగుణము, సృష్టికి విష్ణువు కాబట్టి సత్వగుణము, స్థితికి మహేశ్వరుడు తమో గుణము, అంటే లయం చేసుకుంటాడు కదా. అలా ఈ మూడు ముగ్గురిని అధిపతులుగా సమన్వయించటం జరిగింది. బ్రహ్మ యొక్క మహిమను ప్రతిబింబించటానికి ప్రకృతిని సరస్వతి అని, విష్ణువు యొక్క మహిమలను ప్రతిబింబించే ప్రకృతిని లక్ష్మి అని, మహేశ్వరుడు యొక్క మహిమను ప్రతిబింబించే ప్రకృతిని గౌరీ అని, పార్వతి అని అంటారు. అంటే ఇక్కడ ప్రతిబింబించని ఈ ప్రకృతిని పరాప్రకృతి, పరాశక్తి, మహాదేవి, ఆదిశక్తి ఇలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆమె ఎవరికి ఆధీనములో ఉంటుందో ఆయనకి విష్ణు పురాణంలో మహావిష్ణువు అని, శివ పురాణంలో మహాదేవుడని, సదాశివుడని, పరమేశ్వరుడని, భగవద్గీతలో పురుషోత్తముడని, భాగవతములో నారాయణుడని, వేదాంతములో పరబ్రహ్మని, వేదాంతంలో పురుషుడని చెప్తూ ఉంటారన్నమాట. అంతా అమ్మే మొత్తము. అయితే మనకి ఆరాధనా పద్ధతులను చూసుకుంటే మనకి ఎలాంటి ఆరాధనా పద్ధతులు ఉండేది? సూర్య ఆరాధనము, సౌరము సంబంధించింది, అలానే గణపతి ఆరాధన, దానిని గాణపత్యం అంటారు. అలానే శాక్తేయము, శక్తి ఆరాధనము, వైష్ణవ ఆరాధనము, శివ ఆరాధనము, ఇలా ఐదు రకాల ఆరాధనల పద్ధతులు మనకుండాయి. ఇప్పుడు మనం నేర్చుకుంటున్న ఈ సౌందర్య లహరిలో శాక్తేయ విషయాల ప్రసక్తి కొంత ఉంటుంది. అంటే శక్తిని ఉపాసించే పద్ధతులు ఏ అయితే ఉంటాయో ఆ మొత్తము మనకి ఈ ఆరాధన మొత్తము సౌందర్య లహరిలో కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆరాధన విషయంలో పరాశక్తి ప్రపంచంలో ఉండే మూల శక్తిగా చెప్తారు. ఈ శక్తిని శక్తి అంటే శివశక్తులంటూ, ప్రకృతి పురుషులంటూ శివశక్తులుగా చెప్తూ ఉంటారు. అంటే త్రిమూర్తులు ప్రకృతికు ఈ పరాశక్తికి అతీతములో ఉంటే ఉంటుంది కాబట్టి ఈ ముగ్గురు కూడా పరాశక్తి చెప్పు చేతులలో ఉంటారు అని కాబట్టి వారి యొక్క ప్రకృతిని కూడా ఈ పరాశక్తి ఆరాధనలో వివిధ నామాలతోటి ఆరాధించబడుతుంది. ఎలాగా? హిమాలయంలో ఉంటే ఉమగాను, కాశ్మీరంలో ఉంటే అంబగాను, వారణాసిలో ఉంటే విశాలాక్షిగాను, కలకత్తాలో ఉంటే కాళీమాతగాను, కన్యలో ఉంటే గౌరీగాను, మహారాష్ట్రలో భవానీగాను, మధురలో మీనాక్షి, జంబికేశ్వరంలో అఖిలాండేశ్వరి, కంచిలో కామాక్షి, మహాత్రిపుర సుందరి, ఇంకా శృంగేరిలో శారదను, మైసూరులో చాముండేశ్వరి, కేరళలో గాను, ఆంధ్రప్రదేశ్లో భ్రమరాంబ, కనకదుర్గ, రాజరాజేశ్వరి, శ్రీలతతోటి చబడుతూ ఉంటారు. ఇంకా మనకి దేవతా స్త్రీల రూపంలో గంగానమ్మ, పోలేరమ్మ, భద్రకాళి ఇలా గ్రామ దేవత రూపంలో కూడా మనం అని ఆరాధిస్తాము. కాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా కూడా అమ్మని ఆరాధిస్తాము. ఇవి ఆరాధన పద్ధతులలో ఉండే భాగాలు. అయితే శ్రీచక్రంలో ఉపాసనలు ఎలా ఉంటాయి, ఇంకా మనం ఇంకా ఎలా ఆరాధిస్తాము అమ్మని అంటే స్థూల సూక్ష్మ కారణ రూపాలలో అమ్మని ఆరాధిస్తాము. మనము మనం చేత్తో చేసే పూజలని కాయిక పూజ అంటే దేహము యొక్క స్థూల రూపాన్ని చూస్తూ మన వాక్కులతో చేస్తాము. ఏంటది? మనం ఎట్లాగా షోడశోపచారాలు, షోడశ ఉపచార పూజ, చతుష్షష్టి పూజ, పంచోపచార పూజ అంటూ అమ్మని మనం మన చేతులతోటి మన వాక్కులతోటి మనం పూజ చేస్తాం. అలానే ధ్యానం చేస్తూ చేస్తాం, మానసిక ఆరాధన చేస్తాం, శరీరాన్ని ఆరాధిస్తూ మనం చేస్తాం. ధ్యాన మంత్రములో మంత్రము మంత్రము రూపముతోటి ఉండే మంత్రము స్థూల సూక్ష్మ రూపములకు కారణమయ్యి మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక వైదిక కర్మకు సంబంధించిన ప్రక్రియను కానీ, ఒక విద్యకు సంబంధించిన వివరాలను కానీ సూత్రములలో సంకలనము చేస్తూ దానిని తంత్రము అంటారు. ఈ శ్రీ విద్యకు సంబంధించిన కులార్ణవ పూజ, జ్ఞాన పూజ, నిత్యోత్సవ వామకేశ్వర తంత్రములో ఇవన్నీ చెప్పబడ్డవి. ఇక్కడ అమ్మ ఎలా ఉంటుంది? బిందు విస్తారణ ద్వారా జరుగుతుంది. బిందు, కోణ, త్రికోణ, దశకోణ, వృత్తరేఖ రూపంతో ఉంటుంది. ఈ తంత్రము యొక్క రేఖా చిత్రాలతో ఒక వ్యూహముగా గీస్తానని యంత్రము అంటారు. యంత్రము అంటే మనం మనము ఒక ఇల్లు కట్టుకుంటూ ఉంటే ఆ గృహానికి సంబంధించిన ఒక ప్రింట్ తీసుకుంటాము కదా, అలాంటి ప్రింట్ లాంటిది. ఎలాంటిది? పిండాండ బ్రహ్మాండాలతో సమన్వయించుకున్నటువంటి యంత్ర రాజముతో కూడినలోది శ్రీ విద్యలో ఉపాసనలో ఉండే శ్రీచక్రము. అమ్మ సకల సృష్టి స్వరూపిణి.
శ్రీచక్రాన్ని చక్కగా సమన్వయం చేసుకొని ఆ శ్రీచక్రంలో అమ్మవారిని భావిస్తూ అర్చనను చేస్తారు. ఈ దేవతను ధ్యానించటము, జపించటము, ఇలా సాంకేతిక పరమైన బీజాక్షరాలు ఆ దేవతకి సంబంధించిన వాటిని అన్నింటినీ మంత్రము అంటారు. మంత్రము అంటే మననాత్రాయత్ ఇది మంత్రః అంటారు. అంటే మననము, మంత్రం చేసినప్పుడు చేయువానికి ఆ మంత్ర దేవత అతనిని రక్షిస్తుంది. మననము చేయబడు మంత్ర దేవత సాన్నిధ్యాన్ని మనం చేకూరుతాము. ఇక్కడ ఇక అమ్మవారు ఏ రూపంలో ఉంటుంది, ఎలా ధ్యానిస్తారు? పంచదశి, షోడశి ఈ మంత్రాలతోటి అమ్మని ధ్యానిస్తాము. శ్రీ విద్య సంబంధించిన మంత్రాలు పదునై పదిహేను అక్షరాలతో కూడిన పంచదశాక్షరి మంత్రము పంచదశి. దానిని ఈ పది పంచదశి అనేది పదిహేను అక్షరాలు అయితే పదహారవది అయిన అమ్మవారి కళ సాదాఖ్య కళ. దీనిని పంచదశి, షోడశి అని చెప్పని అంటారనమాట. అయితే మనం చెప్పుకుంటున్నప్పుడు ఈ శ్లో ఈ soundarya lahari అనే దానిలో కూడా ఇవన్నీ మనకి కనబడతాయి. ఇప్పుడు చెప్పిన వివరాలు అన్నీ కూడా దాంట్లో మనకి ఒక్కొక్క శ్లోకంలో ఒక్కొక్క రకంగా మనకి కనిపిస్తుంది. ఈ soundarya lahari ని లహరి అనే శ్లోకాలు అన్నీ కూడా శిఖరిణి వృత్తములో ఉంటుంది. ఈ శ్లోకాలలోని పదముల అమరిక ఉచ్చరిస్తున్నప్పుడు వచ్చే ధ్వని తరంగాలు ఉచ్చరిస్తున్న వ్యక్తి యొక్క పరిసర ప్రభావితం చేస్తూ ఒక పవిత్రతను చేకూరుస్తుంది అనమాట. అందుకని దీనిని గురుముఖత నేర్చుకోవాలి అంటూ పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మొదటి శ్లోకంలోకి చూద్దాం. ఫస్ట్ శ్లోకం తీయండి అందరూ. శివశక్త్యాయుక్తో శివశక్త్యాయుక్తో యది భవతి శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే. ఇక్కడ శక్తః అన్నాము. ఎందుకన్నాము అంటే విసర్గలు ఉన్నాయి కదా, విసర్గలు తర్వాత పకారం ఉన్నది. ఈ పకారం ఆ ఆ పకారం కింద రకారం కూడా ఉంటే ద్విత్వాక్షరాలు ఉన్నాయి. విసర్గలు తర్వాత పకారం ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీరు శక్త ప్రభవితం అనకూడదు, శక్త ప్రభవితుం అని చదవాలి. అంటే ఈ విసర్గలని ఆ పకారంతో కూడా కలుపుకుంటూ మనం చదవాలి. ఇక్కడ మళ్ళీ ఇంకొక విషయం గమనించుకోవాలి. ఏమిటి? రెండు లైన్లు కలిపి ఫస్ట్ రెండు లైన్లు కలిపి ఒకే పాదముగా చదవాలి. మూడు నాలుగు ఆ లైన్లు ఒకటిగానే చదవాలి, మధ్యలో ఆపకూడదు. చూడండి, ఇంకొకసారి చెప్తాను. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచే దేవం దేవో నఖలు, ఒత్తు ఖ అక్కడ గట్టిగా పలకండి. నఖలు కుశల స్పందితుమపి స్పందితుమపి అక్కడ ఆపాలి. తర్వాత మూడో లైన్కి వద్దాం. అతస్త్వా, ఆ త సా కింద తావత్తు వావత్తు. అప్పుడు మూడు అక్షరాలు ఉన్నాయి. మూడు అక్షరాలు సా తా వా. మొదటిగా ఇస్ సకారం కదా, అది సాకు దీర్ఘం ఇస్తే సా ఇస్ అయిపోతుంది. ఆ కింద ఉన్న తావత్తు వావత్తు అది కూడా ఇత్తు అయిపోతుంది. ఆ చివరిగా ఉన్న వకారం ఏమవుతుంది? ఆ సాకు దీర్ఘమిస్తే సా అల్లా, వాకు దీర్ఘమిస్తే వా అవుతుంది. అప్పుడు ఎలా చదవాలి? అతస్త్వా. మీకు చదువుతున్నప్పుడు సకారము తకారము రెండు వినిపించాలి. అతస్త్వా ఇస్ అన్నప్పుడు ఈ రెండు ఆ పళ్ళల్లో నుంచి శబ్దం వస్తుంది ఇస్ అని. ఇప్పుడు తకారం చదువుతున్నప్పుడు రెండు పళ్ళ మధ్యలో మీ నాలిక చేరుతుంది. వకారం చేరిన వకారం చదివేటప్పుడు వా అన్నప్పుడు నోరు మొత్తం తెరుచుకుంటుంది. ఒక అక్షరంలో చూడండి, గాలి బయటికి వస్తుంది. రెండు పళ్ళ మధ్యలోని అక్షరాన్ని నాలికను పెట్టి చదువుతాము, నోరు మొత్తం తెరుస్తాము. ఒక్క అక్షరంలో ఇన్ని క్రియలు జరుగుతాయి, గమనించండి. అతస్త్వా మారాధ్యాం. ఇక్కడ మాకి దీర్ఘం ఉన్నది, రాకి దీర్ఘం ఉన్నది, ఒత్తు ధాకి ఒత్తు ధాకి దీర్ఘం ఉండి దా కింద యావత్తున్నది. అక్కడ మూడు అక్షరాలని బాగా దీర్ఘం తీస్తూ చదవాలి. మారాధ్యాం ధ్యాం. చూడండి, అలా శబ్దం వస్తావాలి. మారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా. కథ ఒత్తుథ గట్టిగా పలకండి, పొట్టలో చుక్కున్నది కదా. కథ మకృత మకృత అని చదవకూడదు. ఎందుకు? కాకు వృత్వం ఉన్నది. కాకు వృత్వం ఉన్నప్పుడు కకారాన్ని పట్టుగా చదవకూడదు. ఇందాక అతస్త్వా అన్నప్పుడు ఇస్ అనే శబ్దం వచ్చినప్పుడు ఆ సకారం వల్ల ఇస్ అయిపోయింది. అదే కాకింద రావత్తుంది అనుకోండి, అప్పుడు మక్ అవుతుంది. ఇక్కడ మక్కు అవ్వకూడదు. మా కృత మా కృత పుణ్య ప్రభవతి. పైన విసర్గలు వచ్చిన తర్వాత పకారానికి ముందు విసర్గలు వస్తే ఎలాగైతే చదివామో ఇక్కడ కూడా పుణ్య ప్రభవతి. ఇది చదివే తీరు. అక్షరం అక్షరం విడదీసుకుంటూ చక్కగా భావాన్ని మిళితం చేసుకుంటూ చదవాలి. ఒకసారి మళ్ళీ చదువుతాను చూడండి. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథ పుణ్యః ప్రభవతి. ఇప్పుడు అసలు ఏం చెప్పారు, ఏ అది ఈ శ్లోకంలో ఫస్ట్ చూద్దాం. శివశక్త్యాయుక్తో, మొదటిగానే శివ శివ అనే నామంతో ఇక్కడ మొదలు పెట్టారు శంకరాచార్యుల వారు. శివ శివశక్తైక్య రూపిణి లలితాంబిక అంటూ మనకి లలితా సహస్రనామంలో చూసుకుంటే లాస్ట్ శ్లోకంలో వచ్చేది అది. శివశక్తైక్య రూపిణి లలితాంబిక అన్నారు. ఏమిటి ఇక్కడ శివశక్తి ఆయుక్తో అన్నారు. అంటే అక్కడ శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక అయితే ఇవిడు ఇక్కడ శివశక్తి ఆయుక్తో అంటున్నారు. అంటే అర్థం ఏంటి? శివుడు శక్తితో కలిసి ఉన్నదే లలిత అంబ రూపము అని అక్కడ చివరికి తేల్చేస్తే జగద్గురువులు ఆ దానిలో ఉండే లాస్ట్ దాన్ని ఇక్కడ తీసుకొచ్చి మనకు చెప్తున్నారు. శివశక్త్యాయుక్తో శివ, ఈ నామం ఏమిటి? శివ అంటే శివుడు అని మనకందరికీ తెలుసు. శివ అనే నామంలో ఏముంటుంది? జీవం ఉంటుంది. ఈ జీవం ఉన్నది కాబట్టే మనమందరము ఈ జీవించి ఉన్న ఈ జీవితంలో జీవితాన్ని అనుభవిస్తున్నాము అంటే మనలో శివం ఉన్నది. శివం అంటే జీవం ఉన్నది. అందుకనే పెద్దవాళ్ళు చెప్తారు ఈ జగమంతా శివమయం అని. అంటే ఈ ఈ సృష్టి మొత్తము జీవం ఉన్నది అని చెప్తారు. ఆ జీవం ఎప్పుడు ఒక చక్కగా ఉంటుంది అంటే ఆ జీవానికి స్పందన, శక్తి అనేది స్పందనతో ఉంటేనే, ఆ జీవానికి శక్తి ఉన్నప్పుడే సృష్టి అనేది జరుగుతుంది. ఆ సృష్టికి సమర్థత అవుతుంది. జీవానికి శక్తి ఉంటేనే ఈ సృష్టికి సమర్థవంతం అవుతుంది. ఎక్కడ శక్తి ఉంటే అక్కడ ఆ జీవానికి స్పందన కలిగి సృష్టి జరుగుతుంది. ఎవరెవరు చేస్తున్నారు ఈ పనిని? హరిహర విరించ, విష్ణువు, శివుడు, బ్రహ్మ. ఈ విష్ణువు, శివుడు, బ్రహ్మ అందరూ కూడా నిన్ను ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అంటున్నారు. ఏ కొద్ది పూర్వ పుణ్యము ఉండటము వలన వాళ్ళు ఈ సృష్టిని చేస్తున్నారు. అంటే శివుడు శక్తి ఉంటేనే చలిస్తాడు, విష్ణువు శక్తి ఉంటేనే తన సృష్టి కార్యాన్ని నిర్వర్తిస్తాడు, బ్రహ్మ సృష్టి చెయ్యాలి అంటే శక్తి అనేది కావాలి. ఇక్కడ మనకి శివశక్త్యాయుక్తో అనగానే శివశక్తులు ఇద్దరు మనకి కనిపిస్తూ ఉంటారు. అమ్మవారి యొక్క శక్తితోటే వీళ్ళ ముగ్గురు తమ తమ పనులను చేసుకుంటూ ఉంటారు అనేది దీనిలోని ఆంతర్యం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి.